ఈ మధ్యకాలంలో మార్కెట్లో ముప్పై ఐదు వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల సెగ్మెంట్ స్కూటర్ సెగ్మెంట్ అయితే బాగా పెరుగుతుందండి. అయితే కస్టమర్స్కి అయితే ఒక డౌట్ ఉంది, ఈ ముప్పై ఐదు వేల రూపాయలు యాభై వేల రూపాయల సెగ్మెంట్లో electric scooter తీసుకోవచ్చా? ఒకళ్ళేమో ఇంచుమించుగా అదే డిజైన్తో తక్కువ ప్రైస్కి అమ్ముతుంటే ఇంకొకళ్ళు ఎక్కువ ప్రైస్కి అమ్ముతున్నారు, మరి ఏ మోడల్ తీసుకోవచ్చు? ఇటువంటి క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. వీటి కంప్లీట్ క్లారిఫికేషన్ అనేది ఈ వీడియోలో ఇస్తాం. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండీలో మీ EV Kurradu. సో మొదటిగా నాన్ రిజిస్టర్డ్ సెగ్మెంట్ కానీ లేకపోతే electric scooter ఈ తక్కువ ప్రైస్ సెగ్మెంట్ ఏదైతే ఉందో ఇనీషియల్గా ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం ఒక అరవై ఐదు వేల రూపాయలు ఉండేది. దాని తర్వాత యాభై వేల రూపాయల సెగ్మెంట్లు, ఈ మధ్యకాలంలో నలభై ఐదు వేల రూపాయలు, ముప్పై ఐదు వేల రూపాయల సెగ్మెంట్, ఇలా ప్రైజెస్ తగ్గుతూ electric scooter మోడల్ అయితే ఉంటున్నారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ని మనకి ముప్పై ఐదు వేలు ఇప్పుడు యాభై వేల రూపాయల సెగ్మెంట్లు అయితే ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇప్పుడు ఫస్ట్ మోస్ట్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఏదైతే ఉందో ఈ ప్రైస్ సెగ్మెంట్లో కస్టమర్స్ ఏంటంటే కాస్త డబ్బులు ఆదా చేసుకుందాం అని చెప్పి వాళ్ళు సెకండరీ వెహికల్ కింద లేకపోతే కొంతమంది తక్కువ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తాం కూడా డబ్బులు ఆదా చేసుకోవడం కోసం ఈ థర్టీ ఫైవ్ థౌసండ్ లేకపోతే ఒక fifty thousand rupees electric scooters అయితే తీసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళు డబ్బులు నిజంగా ఆదా చేసుకుంటున్నారా? అలానే ఈ ప్రైస్ సెగ్మెంట్లో electric scooter ఎలా తీసుకోవాలనేది మీకు క్యాలిక్యులేషన్తో చూపిస్తాను. సో నేను ఒక రెండు ఎగ్జాంపుల్స్ అయితే తీసుకుంటున్నానండి. ఒక పర్సన్ ఒక పెట్రోల్ వెహికల్ ఏదైతే ఉందో దాని ద్వారా సుమారుగా ఒక అరౌండ్ ఒక యాభై కిలోమీటర్ రోజు ట్రావెల్ చేస్తున్నారు అనుకోండి. రోజుకి యాభై కిలోమీటర్ ట్రావెల్ చేస్తుంటే ఆయనకి అవుతున్న పెట్రోల్ ఖర్చు ఎంత అవుతుంది? ఇప్పుడు ఇలాగా ఒక తక్కువ ప్రైస్ సెగ్మెంట్లో ఉన్న electric scooter తీసుకుంటే, బడ్జెట్లో electric scooter తీసుకుంటే ఆ డబ్బులు సేవ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వెహికల్ తీసుకున్నారని అనుకుందాం. రోజుకి సుమారుగా ఒక యాభై కిలోమీటర్ ట్రావెల్ చేస్తున్నారు, అది పెట్రోల్లో కానివ్వండి ఈవీ సెగ్మెంట్లో కానివ్వండి. ఫ్యూయల్ కాస్ట్ చూసుకుంటే ఆయనకి సుమారు ఒక నూట ఏడు రూపాయలు అవుతుందని అనుకుందాం. మార్కెట్లో ఒక నూట ఏడు నూట తొమ్మిది రూపాయలు అయితే నడుస్తుంది ప్రజెంట్ పెట్రోల్ కాస్ట్. ఒక ముప్పై ఐదు వేల రూపాయలు యాభై వేల రూపాయల సెగ్మెంట్లో ఆ గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ కానివ్వండి, lead acid battery electric scooter మీరు ఛార్జ్ చేయడానికి ఒక ఏడు రూపాయలు అయితే అవుతుంది. అంటే మీ కిలో వాట్ అవర్ ప్రకారం చూసుకున్నట్లయితే ఒక వన్ పాయింట్ ఫైవ్ లేకపోతే one point eight kilo watt hour కెపాసిటీతో వీళ్ళు ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు ఈ ప్రైస్ సెగ్మెంట్లో. దానికి ఒక ఏడు రూపాయలు అయితే మీకు ఖర్చు అవుతుంది. హౌస్ హోల్డ్ డొమెస్టిక్ పర్పస్ ప్రకారంగా యూనిట్ లెక్కను ఛార్జ్ చేస్తే ఒక ఏడు రూపాయలు అవుతుంది. సో దాన్ని యావరేజ్గా తీసుకున్నాం, ఒక ఎనిమిది రూపాయలు అవ్వచ్చు, దాన్ని యావరేజ్గా ఏడు రూపాయల కింద తీసుకున్నాం. ఇప్పుడు మీకు నెలకి చూసుకున్నట్లయితే ఇలా పెట్రోల్ యూస్ చేసుకుంటే మూడు వేల రెండు వందల పది రూపాయలు అవుతుంది. కాబట్టి ఈవీకి వెళ్తే మన కరెంట్కి వచ్చి కేవలం రెండు వందల పది రూపాయల్లోనే మన నెలంతా కూడా ట్రావెల్ చేయొచ్చు అనే ఉద్దేశంతో వెళ్ళారు అనుకుందాం. ఇలా సంవత్సరానికి ట్రావెల్ చేస్తే పెట్రోల్ పరంగా చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై రూపాయలు అవుతుంది. కానీ ఈవీకి కేవలం రెండు వేల ఐదు వందల ఇరవై రూపాయలతోనే మనకి సంవత్సరం అంతా కూడా ఈవీతో రన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఈ కస్టమర్ ఒక ముప్పై ఆరు వేల రూపాయలకు electric scooter తీసుకుంటే కంపెనీ వాళ్ళు చెప్తుంది ఒక యాభై నుండి అరవై కిలోమీటర్ వరకు రేంజ్ వస్తుందని చెప్తున్నారు. కాబట్టి సుమారుగా ఒక యాభై కిలోమీటర్ రేంజ్ వచ్చింది అని అనుకుందాం. ఆయనకి ఎంత సేవ్ అవుతుంది? ముప్పై ఆరు వేల రూపాయలు సేవ్ అవుతుంది. సో ఇలా డబ్బులు సేవ్ చేసుకోవచ్చు కాబట్టి కస్టమర్లు ఇలాగ తక్కువ ప్రైస్ సెగ్మెంట్ లో అంటే ఒక ముప్పై ఐదు యాభై వేల రూపాయల సెగ్మెంట్ లో ఎలక్ట్రిక్ స్కూటర్కి వెళ్ళారని అనుకుందాం. ఇక్కడ వరకు బాగానే ఉంది. కస్టమర్ ఏమో స్కూటర్ కాస్ట్ ని ఒక సంవత్సరంలోనే రికవర్ చేసేసుకున్నారు. రెండో సంవత్సరం నుంచి కస్టమర్ డబ్బులు ఆదా చేసుకోవచ్చు అని అనుకున్నారు. కానీ రెండో సంవత్సరం కూడా ముప్పై ఆరు వేల రూపాయల సేవింగ్స్ అనుకుంటే కస్టమర్ కి గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్ కానీ లెడ్ యాసిడ్ బ్యాటరీ ప్యాక్ కొనడానికి సుమారుగా ఒక పదిహేను వేల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుంది. సో పదిహేను వేల రూపాయలు మనకి ఎలాగో ఒక వన్ ఇయర్ తర్వాత కస్టమర్ ఇన్ కేస్ వారంటీలో అయిపోతే కనుక కస్టమర్ డబ్బులు పెట్టాల్సిన పెట్టుబడి ఒక పదిహేను వేల రూపాయల వరకు బ్యాటరీ ప్యాక్ రీప్లేస్మెంట్ కాస్ట్కి అయితే ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. సో ఈయనకి ఇంకా ఇరవై ఒక్క వేల రూపాయలు సేవింగ్స్లోనే ఉంది అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే మనం ఏదైనా ఒక graphene battery pack electric scooter కానివ్వండి, ఒక నాన్ రిజిస్టర్డ్ ఎలెక్ట్రిక్ స్కూటర్ కానివ్వండి, ఈ బడ్జెట్ సెగ్మెంట్లో ఉన్న స్కూటర్స్ ఏది తీసుకున్నామో మనకి నెక్స్ట్ ఇయర్ నుంచి డబ్బులు ఆదా అవ్వాలంటే కేవలం బ్యాటరీ ప్యాక్ రీప్లేస్మెంట్ కాస్టే కాదు, ఇందులో మనకి మోటార్ కాస్ట్ ఒకటి ఉంది, కంట్రోలర్ కాస్ట్ కూడా యాడ్ అవుతుంది, వైరింగ్ హార్నెస్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంపోనెంట్స్ కూడా ఉన్నాయి. ఎప్పుడైతే మీరు వన్ ఇయర్ తర్వాత సేవింగ్ చేసుకుంటున్నాం అని అనుకుంటున్నారో ఆ నెక్స్ట్ ఇయర్ నుంచి మీకు మోటార్, కంట్రోలర్, ఇతర ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ కూడా బాగా పర్ఫెక్ట్ గా వర్క్ అవుతూనే నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా మీరు సేవింగ్స్ కంటిన్యూ చేసుకోగలుగుతారు. నెక్స్ట్ ఇయర్ నుంచి కనుక మీకు ఎలక్ట్రిక్ స్కూటర్ సరిగ్గా పనిచేయకపోతే మళ్ళీ మీరు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది కదా. సో ఈ పాయింట్ మీరు మిస్ అవుతున్నారు. వీళ్ళ కోసమే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే ముప్పై ఐదు వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల సెగ్మెంట్లో ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు ఇనీషియల్ గా ఆ స్కూటర్ యొక్క క్వాలిటీని అయితే చెక్ చేసుకోవాలి. మీరు ఏమైనా ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకోండి, మీరు నో లైసెన్స్ సెగ్మెంట్ లో ఒక స్కూటర్ వచ్చి ఒక నలభై వేల రూపాయలకి ఉంది, ఇంచుమించుగా అదే స్కూటర్ వచ్చి ఇంకొక షాప్ లో యాభై వేల రూపాయలకి ఉందనుకోండి. సో మీరు ఇనీషియల్ గా టెస్ట్ చేసుకునే రెండు అవకాశాలు ఏమన్నా తెలుసా? బిల్డ్ క్వాలిటీ. మీరు ఆ ఎలక్ట్రిక్ స్కూటర్ దగ్గరికి వెళ్ళి ఆ ప్లాస్టిక్ మెటీరియల్ ఎలా ఉందో దాన్ని ఒకసారి టెస్ట్ చేసుకుంటే మీకు దాని బిల్డ్ క్వాలిటీ ఒక ఐడియా వస్తుంది, ఇది స్ట్రాంగ్ గా ఉందా లేకపోతే లేదా. ఒక పారామీటర్ మీరు ఇనీషియల్ గా టెస్ట్ చేసుకోవచ్చు. రెండోది దీని యొక్క చాసిస్ స్ట్రెంత్ ఎలా ఉందో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. చాసిస్ స్ట్రెంత్ అంటే వెహికల్ పట్టుకుంటే మీకు ఆ బరువు తెలుస్తుంది. మరీ లైట్ వెయిట్ గా ఉందంటే ఆ చాసిస్ లోపల సరైన దమ్ము ఉందో లేదో కూడా మీకు క్లారిటీ వస్తుంది. సో చాసిస్ అనేది మనకి ఎంఎంలో థిక్నెస్ ఉంటుందన్నమాట. థిక్నెస్ ఎక్కువ ఉందంటే కనుక మనకి స్ట్రాంగ్ చాసిస్ అని అర్థం చేసుకోవాలి. లేకపోతే మనకి అంత స్ట్రెంత్ లేదు, చాలా లైట్ వెయిట్ గా పైప్స్ ఉన్నాయనుకోండి, ఆ చాసిస్ ఎలిమెంట్స్ కొంచెం లో క్వాలిటీ చాసిస్ వాడినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఇనీషియల్ గా ఫస్ట్ ఈ రెండు బాగుంటే కనుక కొంత మేరకు ఆ వెహికల్ క్వాలిటీని మీరు జడ్జ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఈ రోజుకి చాలా మంది కస్టమర్ చేసే ఒక తప్పు ఏంటంటే మాకు లోకల్లో ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ ఏదేదో వచ్చింది, లేకపోతే వీళ్ళు ఎవరో మాకు తెలిసిన వ్యక్తే అని తీసుకుంటున్నారు. బట్ ఖచ్చితంగా మీకు ఏదైనా ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకునే ముందు మేము ఎన్నోసార్లు చెప్తున్నా, దాన్ని టెస్ట్ రైడ్ అయితే చేయండి, దాని క్వాలిటీ గమనించండి. రెండు షోరూంలో ఉండి ఇదే తక్కువ అని తీసుకుంటే కనుక మీరు క్వాలిటీని చెక్ చేసుకోకపోతే కనుక మీరే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఫస్ట్ పారామీటర్ వరకు మీరు బాగానే చెక్ చేసుకున్నారు అనుకుందాం. నెక్స్ట్ సెకండ్ ఇయర్ నుంచి మీరు సేవింగ్స్ చేసుకుందాం అనుకుంటే కనుక దీంట్లోని మిత్ర ఇతర కాంపోనెంట్స్ ఏంటి, మోటార్, కంట్రోలర్, వైరింగ్ హార్నెస్, దీనికి సంబంధించిన ఇతర పార్ట్స్ అన్ని కూడా బాగా వర్క్ చేయాలి కదా. ఇప్పుడు ఈ మోటార్ కానివ్వండి, కంట్రోలర్ కానివ్వండి ఎలా పనిచేస్తున్నాయని మనం తెలుసుకోవాలి. యాజ్ ఆఫ్ నో మేము కూడా ఈ నాన్ రిజిస్టర్డ్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ కానివ్వండి, graphene, lead acid battery pack electric scooters చాలా వరకు మేము రివ్యూస్ చేసాం, షోరూమ్ వీడియోస్ కూడా చేసాం. కాకపోతే ఈ నాన్ రిజిస్టర్డ్ ఎలక్ట్రిక్ స్కూటర్ సెగ్మెంట్లో ఏమవుతుందంటే మనకి ఇనీషియల్గా మోటార్ కంట్రోలర్ ఏదైతే ఉందో ఫస్ట్ సిక్స్ మంత్స్ కానివ్వండి, లేకపోతే కొంత టైం వరకు మాత్రం కానివ్వండి, మనకి పెద్దగా ఇబ్బందులు ఏం తెలియవు. ఒక కంపెనీ వాళ్ళు ఏమో ఒక ఫార్టీ థౌసండ్ రూపీస్కి ఆఫర్ చేసిన ఎలక్ట్రిక్ స్కూటర్ కానివ్వండి, ఇంకో కంపెనీ వాళ్ళు ఒక యాభై వేల రూపాయల ఎలక్ట్రిక్ స్కూటర్ ఆఫర్ చేస్తే రెండింటిలో కూడా పెద్దగా తేడా ఏం తెలియట్లేదు మనకి. మేము కూడా మా అనుభవం కూడా మీకు చెప్తున్నాం. సో మనం నడుపుతున్నప్పుడు ఓకే పక్క పక్కన రెండు ఆ రెండు ఎలక్ట్రిక్ స్కూటర్ డిజైన్ ఒకేలా ఉంది, బ్యాజింగ్లు తీసేసి నడిపే అనుకోండి, ఏది బెటర్ కూడా చెప్పలేని పరిస్థితులు అయితే ఉంది. సో ఈ మోటార్ కానివ్వండి, కంట్రోలర్ కానివ్వండి, కొంత టైం వాడిన తర్వాతే ఈ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ కొత్తగా ఉంటాయి కదా, first six months ten months first six months నుంచి లేకపోతే ఒక వన్ ఇయర్ టైం పీరియడ్ వరకు పెద్దగా డిఫరెన్స్ మనం గమనించలేం. సో దాంతో ఏమవుతుందంటే ఫస్ట్ వన్ ఇయర్ బాగానే నడిపేస్తున్నాం, దాని తర్వాత నుంచి ఇబ్బందులు ఏమైనా వస్తాయి అంటే కనుక ఆ వెహికల్లో ఉన్న క్వాలిటీ అనేది అప్పటి నుంచే మనం చెప్పగలుగుతున్నాం. ఇంకొకటి కస్టమర్ ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం ఇంకోటి ఏముందంటే, నేను వెహికల్ కొనుక్కుంటున్నాను, నేను ఎంత టైం పీరియడ్ వరకు వస్తుందా లేదా అనేది కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి కదా. మీరు జస్ట్ ఓకే నేను ఈ వెహికల్ ఒక వన్ ఇయర్ వాడతానంటే ఏ ఇబ్బంది ఉండదు, బట్ నేను కనీసం ఇన్ని సంవత్సరాలు వాడతాను అని అనుకుంటేనే మీ వైపు మీరు కొన్ని పారామీటర్స్ అయితే చెక్ చేసుకోవాలి. వాటిలో కొన్ని కస్టమర్స్ నుంచి కొన్ని అపోహలు ఏమున్నాయంటే, నేను ఒక వన్ ఇయర్ తర్వాత ఏముందంటే బ్యాటరీ ప్యాక్ ఒకటి రీప్లేస్ చేసుకోలేము, ఆ బ్యాటరీ ప్యాక్ కాస్ట్ ఒకటి ఉందేమో అనుకుంటున్నారు. బట్ నెక్స్ట్ మీరు ఏమన్నా ఉందంటే ఇన్ కేస్ మీకు కవరేజ్ కానీ ఏమన్నా ఉన్నాయంటే మోటార్ కానివ్వండి, కంట్రోలర్ కానివ్వండి, ఏమైనా ఇష్యూ వస్తే వాటికి కూడా మీరు డబ్బులు అనేది మీ దగ్గర నుంచి చెల్లించాలి. నెక్స్ట్ మీరు ఈ వెహికల్ సంబంధించిన వన్ ఇయర్ వారంటీ అయిపోయిన తర్వాత ఈ వెహికల్ సంబంధించిన లోపల ఏమైనా స్పేర్ పార్ట్స్ ఏమైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ క్వాలిటీ ఆఫ్ the elements ఏదైతే ఉన్నాయో, చాసిస్ కానివ్వండి, వైరింగ్ హార్నెస్ కానివ్వండి, మీ కీ లాక్ సెట్ కానివ్వండి, హార్న్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇనీషియల్గా ఫస్ట్ వన్ ఇయర్ వరకు ఏమీ తెలియదు. ఆ వన్ ఇయర్ తర్వాత క్వాలిటీ ఉందా లేదా అనేది ఎలా జడ్జ్ చేయగలుగుతాం అంటే, మార్కెట్లో ఒకవేళ కంపెనీ ఎక్కువ కాలం ఉంటే కనుక ప్రీవియస్ కస్టమర్స్ కనుక్కోవడం ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఆ కంపెనీ వాళ్ళు స్పేర్ పార్ట్స్ సరిగ్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా, వాళ్ళు సర్వీస్ బాగా ఇస్తున్నారా లేదా, దానికి సంబంధించిన ఫీడ్బ్యాక్ ద్వారా మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. అయితే ఓవరాల్గా మేము మీకు ఇచ్చే ఒక సజెషన్ ఏమైనా ఉందంటే, మార్కెట్లో మీరు ఒక రెండు ఎలక్ట్రిక్ స్కూటర్ గమనించినప్పుడు ఒక స్కూటర్ మనకి తక్కువ కాస్ట్లోకి వస్తుంది, ఇంకొక కొంచెం ఎక్కువ కాస్ట్ వచ్చినప్పుడు ఒకసారి గమనిస్తే దాంట్లో క్వాలిటీ ఏదైనా బెటర్గా మీకు అనిపిస్తే మీ ఇనీషియల్ ఫైండింగ్స్లో దీనికన్నా ఇది మంచి బిల్డ్ క్వాలిటీ ఉంటే దానికే ప్రిఫర్ చేయండి. ఒక మూడు వేలు నాలుగు వేలు తగ్గుతుందని చెప్పి క్వాలిటీలో అయితే కాంప్రమైజ్ అవ్వకండి. మీరు ఒకవేళ కాంప్రమైజ్ అవుతే మీరు లాంగ్ టర్మ్లో దానికి సంబంధించిన డ్యూరబిలిటీ రా రాలేకపోవచ్చు. సో వీటిని అయితే స్పష్టంగా అయితే మీ మైండ్లో అయితే ఉంచుకోండి. అలానే ఇంకొక విషయం ఏంటంటే, సిమిలర్గా ఒకటే ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్ మన మార్కెట్లో అందుబాటులోకి ఉండి ఒకళ్ళేమో ఒకళ్ళు హై ప్రైస్ కమ్మి ఇంకొకళ్ళు తక్కువ ప్రైస్కి అమ్ముతుంటే ఎంతో కొంత ఇంటర్నల్ కాంపోనెంట్స్లో క్వాలిటీ డిఫరెన్స్ అయితే ఉంటుంది. అలా క్వాలిటీ డిఫరెన్స్ ఇవ్వకుండా ఆఫర్ చేయడం అనేది అంత ఈజీ విషయం అయితే కాదు. ఎందుకంటే వాళ్ళు గిట్టుబాటు అవ్వాలి, ఒకళ్ళు ఆఫర్ చేస్తున్నారు ఒకళ్ళు ఇవ్వట్లేదంటే ఎంతో కొంత కాంప్రమైజ్ అయినట్టే, లేదంటే వాళ్ళు చాలా మార్జిన్ తగ్గించుకుని అయితే మన కస్టమర్స్కి అయితే ఇవ్వాలి, మరీ లాస్కి అయితే ఎవరు వ్యాపారం చేయలేరు కదా. అలానే ఈ రోజుల్లో కస్టమర్ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఉదాహరణకి ఒక మొబైల్ ఫోన్ ఎగ్జాంపుల్కి తీసుకుంటే ఒక ముప్పై వేల రూపాయల స్మార్ట్ ఫోన్ తీసుకున్నారు అనుకోండి, అది వన్ ఇయర్ టూ ఇయర్ వాడిన తర్వాత చాలా వరకు దాన్ని రిపేర్ అయితే చేయించట్లా, కొత్త కొత్త దానికి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఎలక్ట్రిక్ స్కూటర్ సెగ్మెంట్లో కూడా సర్లే మన పెట్టే ప్రైస్ తక్కువే కదా, దీని తర్వాత మళ్ళీ దాన్ని రిపేర్ చేద్దాం అనే థాట్ లేకుండా వాడినంతకాలం వాడదాం, తర్వాత మళ్ళీ కొత్త దానికి వెళ్ళిపోదాం అని అనుకుంటున్నారు. అలా అనుకునే వాళ్ళకి పెద్ద ఇబ్బందులు ఉండకపోవచ్చు. కానీ ఎవరైతే నేను కొంచెం ఎక్కువ కాలం వాడుకుంటాను ఒక ఎలక్ట్రిక్ వెహికల్ అనుకుంటే మాత్రం ఈ పారామీటర్స్ అయితే మీరు చెక్ చేసుకోండి. ఇంకొకటి మరొకసారి చెప్తున్నా, ఈ కంట్రోలర్ కానివ్వండి, మోటార్ కానివ్వండి, వీటి యొక్క డ్యూరబిలిటీ ఎలా ఉందనేది ఇనీషియల్ ఇంప్రెషన్స్తో మనం చెప్పలేము. ఈవెన్ మీరైనా కస్టమర్ అయినా కూడా వెళ్ళగానే ఆ బండి నడిపేగానే రెండింటికి పెద్ద తేడా గమనించలేకపోతున్నారు. ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ ఇనీషియల్గా బాగా పనిచేస్తాయి కాబట్టి మనం చెప్పలేకపోతున్నాం అనమాట. అందువల్ల మీ వరకు మీరు టెస్ట్ చేసుకోగలిగిన అంశాలు ఏమన్నా అంటే వాటి యొక్క బిల్డ్ క్వాలిటీ కానివ్వండి, అలానే దాని చాసిస్ యొక్క స్ట్రెంత్ అయితే మీకు చెక్ చేసుకోండి. అలానే మీలో ఎవరైనా ఒక electric scooter కొందాం అనుకున్నట్లయితే రెండు మూడు electric scooter మోడల్స్ మధ్య కన్ఫ్యూజన్ ఉంటే కనుక ఈ ప్రైస్ సెగ్మెంట్లో electric scooter తీసుకోవాలా లేకపోతే ఈ ప్రైస్ సెగ్మెంట్లో electric scooter తీసుకోవాలని ఒక డౌట్ ఉంటే కనుక వాళ్ళ కోసం మనం స్పెసిఫిక్గా ev Kurradu కోర్స్ అనేది ఆఫర్ చేస్తున్నాం. ఆ కోర్సులో కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో అయితే మీకు కంపారిజన్ షీట్ కూడా ఇస్తున్నాం అండి. మీకు రెండు మూడు మోడల్స్ ఉండి ఈ స్కూటర్ తీసుకోవాలా లేదా ఆ స్కూటర్ తీసుకోవాలా డౌట్ ఉంటే ఆ షీట్ ద్వారా మీకు మంచి కంపారిజన్ ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. దాని ద్వారా మీరు జడ్జిమెంట్ కూడా తీసుకోవచ్చు. ఇది ఓవరాల్గా మన మార్కెట్లో ఒక ముప్పై ఐదు వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల సెగ్మెంట్లో ఎలక్ట్రిక్ స్కూటర్స్ మనం తీసుకోవచ్చు లేదా, ఒకవేళ తీసుకుంటే ఎటువంటి పారామీటర్స్ చెక్ చేసుకుని తీసుకోవాలి అని పూర్తి సమాచారం. అలానే మేము ఇంకొక వీడియో కూడా చేస్తామండి. ఇప్పుడు మనకి గ్రాఫిన్ బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే ఉన్నాయో, present lead acid battery packs ఏదైతే ఉన్నాయో టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వాడచ్చా లేకపోతే ఈ లోపల ఏమైనా డిగ్రేడ్ అవుతుందని చెప్పి చాలా వరకు క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. దాని గురించి మేము ఒక డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాము. లిథియం అనుకోండి ఒక త్రీ ఇయర్స్ వరకు అయితే వారంటీ ఇస్తున్నారు, బట్ గ్రాఫిన్ కానీ లెడ్ యాసిడ్ వన్ ఇయర్ పాటు వారంటీ ఇస్తున్నారు కాబట్టి ఎంతకాలమైనా మనకి ఆ రేంజ్ కంటిన్యూ అవుతుందా, ఒకవేళ వాడకపోయినా సైకిల్స్ ఉంటుందా లేదా అని క్వశ్చన్ అయితే ఉంది. దానికోసం త్వరలోనే ఒక డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాం. మీరు కూడా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రెండు మాతో షేర్ అవుతున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్ వాట్సాప్ చేయండి అండ్ డిస్క్రిప్షన్ ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ev Kurradu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ev Kurradu live channel, automobile కోసం MVS Auto Telugu channel, A I current కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature try the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.